బీసీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కూటమి పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి. తిరుపతి జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి ఆరోపణ. తిరుమలలోని శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగినట్లుగా చంద్రబాబు లాంటి 40 సంవత్సరాల ఇండస్ట్రీ చెప్పుకునే నాయకులు వైకాపాపై నిందలు ఆపాదించడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిందని వైకాపా తిరుపతి జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి అన్నారు. విద్యానగర్ ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆరోపించారు. 100 రోజుల్లో వారు చేసింది ఏమీ లేకపోవడంతో శ్రీవారి లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు డైవర్టింగ్ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. పరిపాలన గాలి కుదిలేసి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా తన చేతకానితనంతో తమ నాయకుడు జగన్పై విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు.
తిరుపతి లడ్డు వ్యవహారం గురించి ఆంధ్ర రాష్ట్రమే కాదు, విదేశాల్లో కూడా అది ఒక చర్చనీయాంశంగా మారింది. వందల సంవత్సరాల తరబడి ఉన్న ఏ ఒక్కరి చేతిలో లేదు. 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఇది బాగా తెలుసు. 14-19 మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 15 సార్లు ఇలాంటి సంఘటన జరిగితే, అంటే అప్ టు స్టాండర్డ్ లేనప్పుడు రిజెక్ట్ అయిన సందర్భాలు 15. రిజెక్ట్ అంటే తిరిగి పంపించేస్తారు, క్వాలిటీ లేదు అన్నప్పుడు. 19-24లో ఇలాగే 18 సార్లు జరిగింది. ఇక్కడ ఎవరిని తప్పుపడతాం? గైడ్ లైన్స్లో ఉన్న రూల్స్ ప్రకారం ఒక ట్యాంకర్ వచ్చింది అని అంటే ఒక సర్టిఫికేట్ తీసుకొని రావాలి. వచ్చిన తర్వాత 3 ర్యాండమ్ శాంపిల్స్ టీటీడీ చెక్ చేసిన తర్వాత కూడా ఏ ఒక్కటి సరిగా రాకపోయినా రిజెక్ట్ చేస్తారు. ఇది ప్రొసీజర్, దానికి తిరుగులేదు. ఇక్కడ ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? అది చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రిజెక్ట్ అయింది, రిజెక్ట్ అయింది, చూడాల్సిన బాధ్యత లోకల్గా ఉంది. సో ఇప్పుడు ఎవరికి ఏం ఆపాదించాలని చంద్రబాబు నాయుడు గారు ఈ సబ్జెక్ట్ తీసుకువచ్చారు? ఎప్పుడు ఈ సబ్జెక్ట్ ఎత్తారు? బాబు గారు ఈ సబ్జెక్ట్ ఎత్తింది మొన్న 100 రోజులు పూర్తయినప్పుడు. ఇప్పుడు అందరికీ తెలిసిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం తెలుసు 100 రోజులు పూర్తయిందని. ఆంధ్ర రాష్ట్రానికి మొత్తం తెలుసు అమ్మఒడి అనే ప్రోగ్రామ్ని తల్లికి వందనం అని పేరు పెట్టారని. ఒకరికి కాదు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, 15,000, 30,000, 45,000, 60,000 అన్నారు. అసలుకే ఎసరు ఒక్క పిల్లోడికి ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలేదు? డేటా తీసుకుంటున్నాం అన్నారు. ఇదేంటి డేటా? ఉన్న డేటాలో తప్పులు ఉన్నాయా? ఎంత టైం పడుతుంది? అదనంగా రాకపోతే పోయిన ఇయర్ డేటానే పిల్లలు చదువుతున్నారా లేదా? మాట ఇచ్చి తప్పాం, ఎలా డైవర్ట్ చేయాలి? గ్యాస్ అన్నారు, ఇదిగో ఇప్పుడు ఒక డేట్ పెట్టారు దీపావళికి అని, కానీ 100 రోజుల్లో కాలా. ఫ్రీ బస్ అన్నారు, దానికి ఇంకా డేట్ రాలా. నిరుద్యోగ భృతి అన్నారు, దానికి ఇంకా డేట్ రాలా. 18 సంవత్సరాలు రాగానే ప్రతి అమ్మాయికి 1500 నెలకు అన్నారు, దానికి ఇంకా డేట్ రాలా. రైతులకు 20,000 అన్నారు, దానికి ఇంకా డేట్ రాలా. ఇప్పుడు వరకు చేసింది ఏంటి? పెన్షన్ని 3,000 నుంచి 4,000 పెంచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు 3,000 ఇస్తున్న దాన్ని 4,000 పెంచారు, ఒప్పుకుంటాం. అది మినహాయించి ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చారు? 100 రోజులు పూర్తయినాయి. మరి చెప్పుకోవడానికి ఏమి లేదు కాబట్టి
తిరుమల.
డైవర్ట్ చేయాలని తెచ్చారు. మంచిదే, ఒక సబ్జెక్ట్ని తీసుకొని వచ్చారు, ప్రజల దృష్టికి తీసుకొని వచ్చారు, మంచిదే. కానీ అక్కడ పెట్టిన నిబంధనలు ఏళ్ల తరబడి, సంవత్సరాల తరబడి ఉన్న నిబంధనలు ఎవరు అతిక్రమించడానికి లేదు. అసలు ప్రతి ఒక్కరూ అడిగే ప్రశ్న ఇది ఒకటే, ఎవరికి అర్థం కానిది ప్రతి ఒక్కరు అడిగేది, జూలైలో వచ్చిన ట్యాంకరు 12వ తేదీ వస్తే 15వ తేదీ శాంపిల్స్ చూస్తే రిజెక్ట్ అయితే 17వ తేదీ ఎన్డీడీబీ గుజరాత్కి పంపిస్తే 23వ తేదీ రిజల్ట్ వస్తే క్లియర్ కట్గా ఇది దీని కొవ్వు అని కూడా రాయలేదు, ఇది అయ్యుండొచ్చు అన్నారు. సరే, మీరు దాన్ని వక్రీకరించి ఇది అదేనో అంటారు, అలాగే అనుకుందాం. అప్పుడు ఈవో ఎవరు? శ్యామలరావు గారు. ఆయన్ని నియమించింది ఎవరు? చంద్రబాబు గారు. ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎలా ఆపాదిస్తారు దీన్ని? ఏఆర్ డైరీ 19-24 వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో ఏఆర్ డైరీ అనే సంస్థ ఎన్ని నెలలు, ఒకవేళ మీరు అనుకుంటే సంవత్సరాలు సప్లై చేసింది? రికార్డ్ చేసి చూడండి. నందిని ఎన్ని సంవత్సరాలు చేసింది తెలుగుదేశంలో ఉన్నప్పుడు కానీ 14-19 మధ్యలో, 19-24లో. ఇంకా రేట్ల గురించి మాట్లాడటం నా దృష్టిలో అనవసరం, అందరికీ తెలిసింది. ఎలా ఇస్తారు అని అంటే వాళ్ళకి వర్కౌట్ అయితేనే ఇస్తారు. క్వాలిటీ చెక్ చేయాల్సింది మనం, సరిగా లేకపోతే రిజెక్ట్ చేస్తాం.
ఇంత స్పష్టంగా ఉన్నదాన్ని వక్రీకరించి ఇది అందరూ మాట్లాడారు. నాకు ఇప్పుడు ఒకటే వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రైమ్ మినిస్టర్కి ఒక లెటర్ రాశారు. తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర మహత్యం మన రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచం మొత్తానికి ముడిపడి ఉంది. దాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇలాంటి అభాండాలు వేయటం సరికాదు అని వివరిస్తూ ఎలాంటి నిబంధనలు ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వారికి ఒక లెటర్ రాయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఏమంటుంది, ఆ లెటర్లో సిబిఐ ఎంక్వైరీ అడగలేదు అంటారు. సిబిఐ ఎంక్వైరీకి జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ భయపడటంలా. మీరు పెట్టండి, ప్రభుత్వంలో మీరున్నారు, ఎన్డీఏలో మీరు భాగం, మేము స్వాగతిస్తాం. జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడగలేదు సిబిఐ ఎంక్వైరీ అని అంటున్నారు, కానీ మీరు పెట్టడానికి ఎవరు ఆపుతున్నారు? సుబ్బారెడ్డి గారు ఫార్మర్ చైర్మన్ టీటీడీ సుప్రీంకోర్టుకు పోయారు. సిట్టింగ్ జడ్జితో కానీ రిటైర్డ్ జడ్జితో కానీ ఒక ఎంక్వైరీ వేయమన్నారు. మరి మీకు ఆ ధైర్యం ఉంది, కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు మీరు అది కూడా చేయలేదే. ఇక్కడ లోకల్గా ఒక ఆఫీసర్తో ఒక సిట్ వేశారు. దేనికి ఎక్కువ వాల్యూ ఉంటుంది? ఇన్ఫర్మేషన్ అడిగారు. పబ్లిక్ కన్సంప్షన్ కింద రేపు పేర్లు చెప్పడానికి కానీ ఎవరికైనా చూపించడానికి కానీ ఇవన్నీ ప్రజలు గమనించాలి. బాధాకరమైన విషయం ఏంటంటే ఛానల్స్ ఎక్కువ ఉండి, మీడియా ఎక్కువ ఉండి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. లేని దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి వెంకటేశ్వర స్వామి మహత్యాన్ని, ఆయన పేరు ప్రతిష్టల్ని దిగదార్చారు. ఖండించాల్సింది, హేయమైన చర్యగా భావిస్తున్నారు. నిజంగా తప్పులు కానీ జరుగుంటే శిక్షించాల్సిన అవసరం ఉంది, ఎత్తి చూపించాల్సిన అవసరం కూడా ఉంది. దానికి ఒక కమిటీ వేసి నిజానిజాలు నిగ్గుదేల్చి ఒక పద్ధతి ప్రకారం చేసి ఉండాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిగా కాదు, 14 సంవత్సరాలుగా ఉన్న వ్యక్తి మనం మాట్లాడేది తిరుమల తిరుపతి దేవస్థానం గురించి, వెంకటేశ్వర స్వామి గురించి. 2 నెలలు రిపోర్ట్ వచ్చిన 2 నెలలు ఏం చేశారనేది ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. అంటే ప్రభుత్వం వచ్చిన 45 రోజులకి వచ్చిన రిపోర్ట్ని ఇంకొక 55 రోజులు అట్టి పెట్టుకొని 100 రోజులకి రిలీజ్ చేశారు. మీడియా ద్వారా తప్పుడు ప్రచారం పంపించిన జనం తప్పకుండా చూస్తున్నారు, గమనిస్తున్నారు. మరి ఏ తొందరపాటుతో చేశారో, చేయాల్సి వచ్చిందో కానీ మున్ముందు ఇలాంటివి జరగకుండా మన స్వామివారి గొప్పతనాన్ని మనం దిగజార్చకుండా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.